లేదా ఇంకొక ఆయన రావాలా, ఆయన కోసం వెయిటింగ్ అని నేను పోవాలి. ఇంకా ఎంత గంట డబ్బులు తక్కువని ఆకోరిచ్చేదానికి. మన అనిల్ బాబుని, మన సీతరన్నని నేనేం అనలే వాళ్ళని. అసలు ఎందుకు ఇంత ఆవేశానికి లోనవుతున్నారో నాకైతే ఏం అర్థం కావడంలే. పాపం సీతరన్న నేనేమన్నాను, నేను ఎప్పుడు ఏమనలే, దానికి ఎందుకు ఇంత రచ్చ? నేను అన్నది జగన్ని, అంతేగాని నెల్లూరు జిల్లా రాజకీయాల్లో రాజకీయ సంస్కారాన్ని రాష్ట్రంలో అందరూ పొగుడుతారు. ఏమంటే వ్యక్తిగత విమర్శలకి పోరు నెల్లూరు జిల్లా రాజకీయ నాయకులు. రాజకీయాలు చేసుకుంటారు కానీ హుందాగా వ్యవహరిస్తారు అని. అటువంటి హుందాతనాన్ని ఈ కుర్ర కుంకలు, ఈ ముదురు కుంక ఇద్దరు పాడు చేశారే. ఇవాళ అర్థవంతమైనటువంటి విమర్శలు చేసే ఈ నెల్లూరులో చంద్రబాబు నాయుడు గారిని జగన్ అనవచ్చు మోసగాడని. ఏది ఏ కేసు లేని చంద్రబాబు నాయుడిని నువ్వు మోసగాడు అని చెప్పి జగన్ అనవచ్చు. కానీ జగన్ని మాత్రం 37 కేసుల్లో 420 కింద బుక్ చేసినటువంటి వ్యక్తిని మాత్రం మనం ఏమీ అనకూడదు. ఇదే నా వీళ్ళ సంస్కారం అని అడుగుతున్నా. 37 కేసులు ఇప్పుడు దాకా ఉన్నాయి, నిన్న 38, నిన్న కూడా ఈడీ ఫైల్ చేసింది మళ్ళీ ఇంకో కేసు. అటువంటి ఆయన్ని మేము ఆయన మీద 420 కేసులు పెట్టున్నారయ్యా, మిస్టర్ 420 అయ్యా అని అంటే ఈ ముదురు కుంకకు ఆ కుర్ర కుంకకు ఎందుకు ఇంత ఉలుకు, ఎందుకు ఇలా ఉలిక్కి పడుతున్నారు మీరు? జగన్ని ఈ రోజుకి చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, హీజ్ మిస్టర్ 420. ఆయన మిస్టర్ 420. చంద్రబాబు మీద ఏమి లేవు. చంద్రబాబుని మేము వెనకేసుకొని రావడం కాదు, నెత్తి మీద కూర్చోబెట్టుకొని రావడం కాదు, నిజం చెప్పా. ఎటువంటి పరిస్థితుల్లో ఒక పైసా పెట్టకుండా, ఒక ఫ్యాక్టరీ పెట్టకుండా, ఒక పరిశ్రమను స్థాపించకుండా, రాగి చిండబ్బు పెట్టకుండా 1,40,000 కోట్ల రూపాయలు నువ్వు ఎట్లా సంపాదించావు? ఇది అడిగాం మేము. ఓ ప్రతిపక్ష నాయకుడిని అడిగితే ఈ కుర్ర కుక్కలు ఎందుకండి ఎకసెకాలు పడ్డాం, వాళ్ళ పేపర్లోనే చూద్దాం. ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇదా? ఏంటి రాదా? ఓ పత్రికలో ఏందయ్యా ఇదా? ఫేస్ టు ఫేస్ ఏంటయ్యా? ఇదేందయ్యా ఇదే? నిజంగా భయం వేస్తుంది, వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచా. నేనేమన్నా కుస్తీ పోటీలాడినా? నేనేమన్నా కుస్తీలు ఆడానా? నేనేమన్నా బాక్సర్నా? రాజకీయ నాయకుడినా? నన్ను పట్టుకొని మీరు ఫేస్ టు ఫేస్ పైపెచ్చు 65 ఏళ్ళు నాకు, నా వయసు ఏం దాచిపెట్టుకొని నేను. ఒకవేళ మీరు 70 ఏళ్ళు అన్నారు, సరే దానికి ఒప్పుకుంటా. 70 ఏళ్ళ మీద ఫేస్ టు ఫేసా? ఏందా ఇదే? ఇంత మరీ అన్యాయమా? బాలేదా ఇదే? మంచి పద్ధతి కాదా ఇదే? మీరన్నా చెప్పండి, నా మాట చెప్పండి, పత్రికలో వాళ్ళు చెప్పండి, ఈ భాష మంచిది కాదు అని చెప్పండి. ఫేస్ టు ఫేసా? ఏందా ఏందే ఫేస్ టు ఫేసా? పురిటి బిడ్డల్ని అమ్ముకున్నట్టు మీ పార్టీలో గెలిచిన వాళ్ళని అమ్ముకున్నావు నువ్వు. ఏ లత్కోర్, ఏ లత్కోర్, మీ పార్టీ వాళ్ళని అమ్ముకున్నావు నువ్వు. సిగ్గులే నీకు లత్కోర్. సొంత నిధులు పెడుతున్నావా నువ్వు ప్రజలకి? బొంత నిధులు పెడుతున్నావు నువ్వు. ఫేస్ టు ఫేసా? ఫేస్ టు ఫేస్ అనేది గాలి తిరుగుళ్ళు మానేయండి మీరు. కుర్ర కుంకలు ఒకడు, కుర్ర కుంక ఒకడు, ముదురు కుంక. అధికారులు బ్లాక్మెయిల్ చేసి ఈ 420 పనులు ఆపేయండి. ఇప్పుడు చెప్తున్నా ఇను నువ్వు, రేపు 3 ఏళ్ల తర్వాత జరగబోయే నిజం చెప్తున్నా ఇను నువ్వు. నెల్లూరు జిల్లాలో జగన్ గన్ను పేలేది మొట్టమొదటి నీ మీదే లత్కోర్, నీ మీదే గన్ను పేలేది, నీ మీదే పేలుతుంది ఆ గన్ను. 80 సంవత్సరాలు రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన వారసుడిని నేను. 25 సంవత్సరాలు నెల్లూరు ప్రజల ప్రజా ప్రతినిధిగా అన్డిఫీటెడ్గా ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఒక్క మూడేళ్లలో, ఇంకో మూడేళ్లలో మీ రాజకీయ 100 సంవత్సరాల జీవితానికి శుభం కార్డు పడబోతుంది. చూసుకోండి, చూసుకోండి లత్కోర్ కుర్ర కుక్కలు మీరు. ఒక్కసారి మీ ప్రెస్ మీట్ కానీ చూస్తే ఒకే గూటి పక్షులు, ఒకే రకమైన గూటి పక్షులు ఒకే గూట్లో చేరతాయని మీ నాయకుడు తగ్గట్టుగా వాళ్ళల్లో దాగి ఉన్నటువంటి క్రిమినలిజం, నేరం చేసే తత్వం, ఆ నేర ప్రవృత్తి నిన్న వారి ప్రెస్ మీట్లో స్పష్టంగా బయటపడింది, చాలా స్పష్టంగా బయటపడింది. ఆ భాష ఏంది? కొట్టుకుందాం రా, ఫేస్ టు ఫేస్ ఉందాం రా, మీ ఇంటికి వస్తాము, మీ ఇంటి మీదకి వస్తాము, మీ ఇంట్లోకి వస్తాము. ఏంది ఈ భాష? పిచ్చి కుక్కను తరిగినట్టు తరుగుతాము. ఈ సంబోధన ఏంటి? మీరు అంత దాకా వస్తే అప్పుడు చూద్దాంలే, అప్పుడు చూద్దాం. మీరంత దాకా వస్తే అప్పుడు చూద్దాం. మీ డూపులు, మీ డ్రామాలు నా దగ్గర పనిచేయవమ్మా, నా దగ్గర పనిచేయవు. ఏదో హరే కృష్ణ హరే రామ అంటూ కూర్చోవాలని చెప్పి చెప్పారే మీరు. నేను పుట్టినప్పుడు ఆయన ఆ భజన చేస్తుండా, ఇప్పుడేంది కొత్తగా చేసేదా? పుట్టినప్పటి నుంచి అదే భజన చేస్తుండా. నేను ఒక రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన వారసుని. నేను మీలాగా కాటన్ కాటన్ మార్కెట్టు, సింగిల్ నెంబర్ లాటరీలు, క్రికెట్ బెట్టింగులు, కిరసనాయిల అంగళ్ళల్లో కూర్చొని దొంగలకు బెయిలిప్పించడం, హత్యలను ప్రోత్సహించడం, మధ్యస్థాలు చేయడం చీకటి పూట. ఈ చీకటి శాసనసభ్యులు మధ్యస్థాలు చేసి డబ్బులు సంపాదించడం, ఏదో అదృష్టం బాగుండి ఈ జనాల కర్మగాలి మీరు ఎమ్మెల్యేలు అయ్యారు. అంతేగాని తరతరాల రాజకీయాల్లో ఉన్నటువంటి నేను ఈ చిల్లరి స్థాయికి దిగజారలేను. తప్పదు, అవతల వాళ్ళు అంటే దిగక తప్పదు. నేను ఒకటే చెప్పేది, ఈ నెల్లూరు నగరంలో నరమాంసాన్ని మరిగిన పులులు మేకతోలు కప్పుకొని తిరుగుతున్నాయి. అవి ఏ రోజు ఇరుచుకు పడతాయో జనం మీద, ఆ రోజు ప్రజలు తిప్పి కొట్టడం ఖాయము. ఆ నిజాన్ని ఈ కుర్ర కుంకలు, ముదురు కుంకలు గమనిస్తే మంచిది. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, న్యాయపరంగా చట్టపరంగా జగన్ 420, న్యాయపరంగా చట్టపరంగా దీంట్లో మరో మాట లేదు. ఎవరైనా సరే ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. ఇది 38 కేసులు ఈ రోజుకి. ఇవాళ ఏది ఫైల్ అవుద్దో, 39వ ఫైల్ అవుద్దేమో ఇవాళ. ఆయన మిస్టర్ 420 విడుదల చేసే వరకు 420, కేసులు కొట్టే వరకు 420. ఆ 420కి ఈ 420లు ఒత్తాసు.